Hello, good morning, welcome to my channel Jaya Nadigotla. ఇప్పుడు నేను ఎంతో రుచికరమైన బొంగులో చికెన్ బిర్యానీ చేయబోతున్నాను. సో దానికి గాను చికెన్ని నీట్గా వాష్ చేసుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, ఉల్లిపాయలు, మిర్చి అన్నీ యాడ్ చేసుకుంటాను. అన్నీ యాడ్ చేసుకొని పక్కన ఉంచుకుంటాను. సో ఇలా పక్కన ఒక పది నిమిషాలు ఉంచుతాను. అండ్ ఇప్పుడు ఇందులో దంచకుండా ఉన్న పచ్చి మసాలా దినుసులు కూడా వేసాను. అండ్ బిర్యానీ ఆకు కూడా వేసేసాను. సో ఇలా చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ ఎప్పుడూలా నార్మల్గా ఉండే బొంగు కాకుండా కొంచెం పెద్ద సైజ్ తీసుకోవాలన్నమాట. లోతు వెడల్పు కొంచెం పెద్దగా ఉండాలి. ఎందుకంటే బొంగులో చికెన్ చేస్తే దానికి ఎటువంటి వాటర్ యాడ్ చేయవసరం లేదు. కానీ బొంగులో చికెన్ బిర్యానీ చేస్తే మాత్రం దానికి వాటర్ యాడ్ చేయాలి. అండ్ లోపల విజిల్ అన్నది ప్లేస్ కొంచెం పెద్దగా ఉండాలి ఉడకటానికి. సో ఇందులోనే నేను ఉప్పు, కారంతో పాటు కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా యాడ్ చేసేసాను. సో ఇక్కడ నేను అమ్ము ఆహార్ నుంచి తీసుకొచ్చిన ఇన్స్టెంట్ బిర్యానీ రైస్ తీసుకున్నాను. ఎందుకంటే మనం ఆ బొంగుని మధ్య మధ్యలో ఓపెన్ చేసి కలపలేం కాబట్టి ఈ మసాలా ఏంటంటే దీనికి రైస్కి ఆల్రెడీ అంటుకొని ఉంటుంది, అలా ప్రిపేర్ చేస్తారు వాళ్ళు ఇన్స్టెంట్ది. సో దీన్ని యూస్ చేస్తున్నాను. అందుకు రెండు బొంగులు తీసుకున్నాను కాబట్టి రెండు వేరు వేరు గిన్నెల్లో నేను చికెన్ వేరువేరుగా ప్రిపేర్ చేశాను. అండ్ చికెన్లో రైస్ వేసేసాను. దాంట్లో ఒక గ్లాస్, దీంట్లో ఒక glass instant biryani rice add చేశాను. యాడ్ చేసిన తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్టు వెదురు బొంగుల్లో వేస్తున్నాను. స్పూన్తో జాగ్రత్తగా బయట ఒలిగిపోకుండా మొత్తం మిక్స్ అంతా కూడా బొంగుల్లో వేసేస్తాను. అండ్ కిందన ఒక ప్లేట్ పెట్టుకుంటే మనకి ఏంటంటే బయట పడిపోకుండా ఉంటుంది. సో బొంగు మొత్తం నింపేసిన తర్వాత దాంట్లో వాటర్ కూడా యాడ్ చేస్తాను. అంత స్పేసియస్గా ఉండాలన్నమాట వెదురు బొంగు. అండ్ ఇప్పుడు రైస్ మొత్తం ఫిల్ అయిన తర్వాత ఎక్స్ట్రా స్పేస్ అనమాట. అది చూసారు కదా ఎలా వచ్చిందో. సో ఇప్పుడు నేను దీంట్లో ఒక అర స్పూను నెయ్యి వేస్తాను. దీనివల్ల మనం ఓపెన్ చేయగానే మంచి సువాసన వస్తుంది అండ్ బిర్యానీకి ఎక్స్ట్రా ఫ్లేవర్ ఇది యాడ్ చేస్తుంది. ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాము. ఎంత రైసో దానికి డబల్ వాటర్ వేసి, ఆల్రెడీ చికెన్ ఉంది కాబట్టి ఇంకో పావు వంతు వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేద్దాం. సో క్లోజ్ చేసే ముందు ఇలా ఉంది. దీన్ని ఇప్పుడు విస్తరాకుతో క్లోజ్ చేస్తున్నాను. అరిటాకు లేదు, నాకు దొరకలేదు. అండ్ ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ నాకు కట్టెలు పొయ్యి. లాస్ట్ టైం మనం ఇదే ప్లేస్లో ఇక్కడే బొంగులో చికెన్ చేశాను. అండ్ ఇప్పుడు కూడా చేస్తున్నాను బొంగులో చికెన్ బిర్యానీ ఇక్కడే చేస్తున్నాను కట్టెల పొయ్యి పైన. కట్టెల పొయ్యి అంటే మామూలు విషయం కాదు.
సో చాలా కష్టపడాలి అనిపిస్తుంది అమ్మమ్మల కాలంలో వాళ్ళు ఎంత కష్టపడ్డారో అని. అండ్ చాలాసేపు ట్రై చేసి చేసి ఎంతో ఎఫర్ట్ పెట్టిన తర్వాత పట్టు వదలకుండా ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు కలిగింది మనకు సక్సెస్ అని. అప్పుడు కానీ మంట వెలగలేదు. అప్పుడే అర్థమైంది ఏదైనా ఆర్పేయడం ఈజీ కానీ వెలిగించడం అన్నది చాలా కష్టం లైఫ్లో అయినా ఏదైనా. చూసారు కదా, మన పొయ్యి అయితే రెడీ అయిపోయింది, మంట వెలుగుతుంది. రెడీగా ఉన్న రెండు వెదురు బొంగుల్ని మనం తీసుకొచ్చి దాంట్లో పెట్టేస్తున్నాం. నేను ఇలా పెట్టానో లేదో అప్పుడే మంట ఆరిపోయినట్టు అనిపించి చుట్టూ పొగ కమ్మేసింది. కళ్ళు కూడా నాకు మంటలు వచ్చేసాయి. అయినా నేను వదలలేదు, మళ్ళీ ప్రయత్నించాను అండ్ సక్సెస్ఫుల్గా మంట వచ్చింది. సో ఫైనల్గా చూడండి మంట ఎంత పెద్దదయిందంటే చాలా బాగా లోపల ఉడకడానికి కావాల్సినంత మంట దానికి తగిలేలా నేను ఏర్పాటు చేశాను. అండ్ ఆ మంటను కాస్త మొత్తం అవి రెండు ఆక్యుపై చేసేలా ప్లేస్ చేశాను వెదురు బొంగుల్ని. సో మీరు కూడా ట్రై చేయండి. పడుకోబెట్టి చేద్దామంటే రైస్ ఉంది కదా, అది ఉడికేటప్పుడు సైడ్ నుంచి వాటర్ వచ్చేస్తుందని చెప్పి గానే ఉంచాను అనమాట. సో మన బొంగులు అయితే బాగా బాగా మంటల్లో కాలుతున్నాయి. ఫైనల్గా అయితే పెద్ద పెద్ద మంటలు వచ్చి మొత్తం అంతా వెదురు బొంగులు మొత్తం కాలి లోపల స్టఫ్ బాగా జరిగిందని అనిపించింది. సో ఫైనల్గా అయితే ఇలా వచ్చింది దాని లుక్. దాన్ని తీసుకొచ్చి పళ్ళెంలో పెట్టాను. పెట్టి ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన వెంటనే ఒక రకమైన మంచి సువాసన అనమాట. వావ్, ఏదో సాధించాననే ఒక ఆనందం కళ్ళల్లో నాకు వచ్చింది. మా మమ్మీ కూడా ఇంత ఈజీగా చేసేసావా, నిజమేనా అన్నట్టు చూస్తుంది. సో ఇదిగో ఎలా ఉందో ఇప్పుడు దీన్ని నేను ప్లేట్లో వేసేస్తాను. వావ్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి సక్సెస్ అయ్యింది లేనిది నాకు చెప్పండి. నేనైతే బొంగులో చికెన్ బిర్యానీ చేయడంలో సక్సెస్ అయ్యాను. I hope మీకు ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.